Welcome to N R news. Tirupati జిల్లా కోట మండలం కొక్కపాడు గ్రామ సచివాలయంలో ప్రతి నెల రెండో శనివారం నూట నాలుగు మెడికల్ క్యాంపు. ఈ మెడికల్ క్యాంపు డాక్టర్ శివశంకర్ పర్యవేక్షణలో నిర్వహించారు. మెడికల్ క్యాంపు నందు ఉచితంగా రోగులను పరీక్షించి వారికి తగిన మందులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
ఇస్తామా? ఇందా. ఇవి బలం మాత్రలు, రోజు మధ్యాహ్నం పూట వేసుకోవాలి, సరేనా? ఇవి గ్యాస్ ట్రబుల్ మాత్రలు, రోజు పరగడుపున వేసుకోవాలి.
Good morning everyone చెప్పు.
Good morning everyone. Kokkapadu గ్రామం నందు ప్రతి రెండవ శనివారం వన్ నాట్ ఫోర్ వెహికల్ రావడం జరుగుతుంది. దీనిలో భాగంగా doctor Dinesh sir and doctor Shivashankar sir ఆధ్వర్యంలో ఈ వన్ నాట్ ఫోర్ సర్వీసెస్ అనేటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మెయిన్గా మనకు ఎనభై ఆరు మెడిసిన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వచ్చే ప్రతి ఒక్కరికి free medicine, free services, free diagnostics చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే మెయిన్గా మనము సార్ వాళ్ళ చేత వచ్చిన పేషెంట్స్ అందరికీ ఓపీ కండక్ట్ చేసి ఎవరైతే ఇంట్లో ఉండి రాలేకుంటారో, పెరాలసిస్, ఒబేసిటీ సంథింగ్ ఎవరైతే రాలేకుండా బెడ్ మీద ఉంటారో, బెడ్ రిడన్ పేషెంట్స్ వాళ్ళందరినీ ఇంటికే వెళ్ళి దర్శించడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. A N C P N C services high risk ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మానిటర్ చేసుకొని ఇంటి వద్దకే వెళ్ళి పేషెంట్లని ట్రీట్ చేయడము, మెడిసిన్ ఇవ్వడము, ఫ్రీ సర్వీసెస్ అన్నీ అందించడం జరుగుతూ ఉంది. మెయిన్గా ఈ వన్ నాట్ ఫోర్ వెహికల్ సర్వీసెస్లో భాగంగా ఎన్సిడిసిడి ఎన్సిడిసిడి చేస్తూ ఉంటాము. Communicable diseases, non communicable diseases గురించి అవగాహన కల్పించడం, డయాగ్నోస్టిక్స్ టెస్ట్లన్నీ చేయడం, ఫ్రీ మెడిసిన్ ఇవ్వడం, క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం, ఓల్డ్ ఏజ్ పీపుల్ని సర్వీసెస్ అందించడం, ఈఎన్టీ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం. మనం ఈ వన్ నాట్ ఫోర్ ద్వారా మనం ఫ్రీగా సర్వీసెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.